ఇది ఒక మహాప్రసాదం. తాండూరు బందు వీరాంజనేయ స్వామి దేవాలయ ప్రసాదము ఇది ఇచ్చిండ్రు. మా అక్కడి నుంచి వచ్చే దర్శనం చేసుకొని భక్తులు ఈ ప్రసాదాన్ని ఓపెన్ చేస్తున్నా. మీరు కూడా దర్శించుకోండి, తినకున్నా కానీ దర్శించుకోండి. ఓం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం రామదూత హనుమాన్ కి జై. ఇది హనుమంతుడి తాండూరులో ఉన్న మహావీరాంజనేయ స్వామి ప్రసాదం అంటే ఇది. అక్కడ ఇవి గోధుమ పిండితోని రొట్టెలు చేస్తారంట, గోధుమ రొట్టెలు, గోధుమతోని స్వీట్ స్వీట్ ఇంకా జీలకర్ర వేసి చేస్తారంట. ఈ స్వామి ప్రసాదము చూపిస్తున్నా చూడండి, గోధుమ పిండితోని చేసిండ్రు. ఆంజనేయ స్వామి కాడ ఇట్లా ప్యాకింగ్లో ఇస్తారనమాట. మంచి స్మెల్ వస్తుంది. ఇది ఇది జీలకర్ర ఇంకా సోంపు, సోంపు స్మెల్ మంచిగా వస్తుంది. సోంపు వేసిండ్రు, చక్కెర, గోధుమ పిండి, నెయ్యి, జీలకర్రతోని అక్కడ తాండూరు బంద్ హనుమాన్ టెంపుల్లో హనుమంతుడికి ప్రసాదంగా ఎక్కిస్తారంట. అయితే అక్కడికి ఏంచి వచ్చిన వాళ్ళు భక్తులు ఇచ్చిండ్రు ప్రసాదాన్ని. రెండు రెండు ఉన్నాయి ఇందులో, రెండు అన్నమాట. నేను కొంచెం చుంచి చూపిస్తా. జొన్న రొట్టెల్లాగా ఉన్నాయి ఇవి. ఓం రామదూత హనుమానికి జై. నేను తింటున్నా, మీరు కూడా ప్రసాదాన్ని మీరు తీసుకోండి, మీరు కూడా ముట్టుకొని మొక్కండి. ఆ స్వామి ప్రసాదం మీరు తీసుకున్నట్టు అవుతుంది. ఆంజనేయ స్వామి ప్రసాదం మనము పోలేలు చేస్తాం కదా ఉగాదికి, ఆట్ అలా ఉంది, మంచిగా ఉంది. జై వీరాంజనేయ స్వామికి జై, బోలో రామదూత హనుమానికి జై. మీరు కూడా పట్టుకోండి, నేను దగ్గర పెడుతున్న కెమెరాకు. రామదూత హనుమానికి మీ అందరికి కూడా మంచి జరగాలని, మీ సంకల్పాలు నెరవేరాలని కోరుకుంటూ.
బాగున్నాయి.